హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu bharosaకి సంబంధించిన అయితే గొప్ప శుభవార్త అని మనమైతే చెప్పుకోవచ్చండి. ఈ రోజున వచ్చేసి నవంబర్ నెల ఏదైతే ఉందో సోమవారం రోజున అయితే ఖచ్చితంగా అయితే ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయి, ఎన్ని ఎకరాల వారికి, ఏ ఏ జిల్లాల వారికి అనేది అయితే పూర్తి సమాచారం అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా అయితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక అప్డేట్లోకి చూస్తే వానాకాలం పంట ఏదైతే ఉందో వారికి గతంలో హామీ ఏదైతే ఇచ్చారో అదేవిధంగా Rythu bharosa నిధులు అయితే విడుదల చేస్తాం అనేసి గతంలో చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మరొక అప్డేట్ అయితే తెలుసుకుందాము. యాసంగి పంట ఏదైతే ఉందో దానికి సంబంధించి Rythu bharosa నిధులు ఇంకా రాలేదు అని చెప్పడం అయితే జరిగిందండి. వారికి కూడా వానాకాలం నిధులతో కలిపి రావడం జరుగుతుంది అనేసి చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి 7,500 రూపాయలు మరియు వానాకాలంలో 7,500 అని చెప్పడమే కానీ వారు ఇచ్చేది మాత్రం 6,000 ఎకరానికి 6,000 చొప్పున మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దానికి సంబంధించి 12,000 రూపాయలు అయితే జమ చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇది మనకు జూన్ చివరి వారం లోపు అయితే వారు అప్డేట్లో అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో దాదాపు చూసుకుంటే 80 లక్షల మంది రైతులు ఉన్నారు. ఆ 80 లక్షల మందికి Rythu bharosa డబ్బులు అనేది ఎప్పుడు ఇస్తారని చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుందండి. ఇప్పటిదాకా మన తెలంగాణలో 30 లక్షల మంది రైతన్నలు Rythu bharosa అనేది డబ్బులు అనేది వారికి రాకపోవడం అయితే జరిగిందండి. మిగతా 50 లక్షల మందికి కూడా ఇంకా ఇవ్వాల్సి ఉంది అన్నట్టు అయితే మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. ఈ విషయం మీద అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారం అయితే అదేవిధంగా ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే Rythu bharosaకి సంబంధించిన డబ్బులు పడతాయి అనేసి వారు చెప్పడం అయితే జరుగుతుందండి. కానీ కొంత సమయం పడుతుంది, దాన్ని మీరు వినియోగించుకోవాలి అన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే దానికి గల కారణము ప్రభుత్వానికి అంటే ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు లాగానే ప్రభుత్వానికి కూడా కొంత ఆర్థిక ఇబ్బందులు ఉంది కాబట్టి కొంత సమయం పడుతుంది అనేసి వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు మమ్మల్ని మన్నించండి అంటూ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అయితే ఈ నెలలో ఖచ్చితంగా Rythu bharosa నిధులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మొత్తానికి 1 నుండి 8 ఎకరాల లోపు ఉన్న రైతులకు Rythu bharosa నిధులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.